10 పార్ట్లు అనుకో, పండగంతా ఒక 10 పార్ట్లు అయితే 10లో ఒకటి మాత్రమే, 9 వేరే వేరే ఉన్నాయి. భక్తి రావాలి. అందుకే మన వినాయకుడు అంటేనే సిద్ధి బుద్ధి. ఆ సిద్ధి బుద్ధి గురించి కూడా మన సార్ తెలియజేస్తారు.
జై గణేష్ మహారాజ్కి. సారు చాలా చక్కగా వివరించారమ్మా. గణేశుడు అంటేనే ఆయన ఒక చక్కని విద్యార్థి. వ్యాసుడు రాసినటువంటి మహాభారతాన్ని వ్యాస మహర్షి చెప్తూ ఉంటే కలం పట్టి రాసిన వాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడే. కాబట్టి మనకున్నటువంటి సర్వదేవతల్లో కూడా గణాధిపత్యాన్ని విఘ్నేశ్వరుడికి ఇవ్వడం జరిగింది. మరి గణాధిపత్యము అంటే ఏంటంటే మన స్కూల్లో పీపుల్స్ లీడర్ అని ఉంటారు కదా, అలాగా యూత్ నాయకుడిగా మనం దేవతలంతా కలిసి ఆ ఆధిపత్యాన్ని గణపతికి ఇవ్వడం జరిగింది. సరే, అది కథలో చెప్తాం. ముందుగా గణేషుని మనం ఎందుకు ప్రార్థించుకుంటాం? మన ఇంటిలో ఏ శుభ కార్యక్రమం జరగని మొట్టమొదట పసుపును గణపతిగా చేసుకుని గణపతిని పూజించుకోవడం మన ఆనవాయితీ. మరి ఈరోజు వినాయక చవితి, చవితి రోజు వినాయకుడు పుట్టాడు కాబట్టి ఆయన ఆవిర్భావం జరిగింది కనుక ఆ ఆవిర్భావ సందర్భంగా మనం వినాయక చవితి పండుగను ఘనంగా జరుపుకుంటూ ఉంటాం. ఇది భక్తి పారవశ్యంతో చేసుకునేటువంటి పండుగ అయితే, ఇంకొక రకంగా సారన్నట్టుగా స్వాతంత్ర కాంక్షతో రగిలిపోతున్నటువంటి భారతీయులకి ఈ యొక్క వినాయక చవితి వేదిక అయిందనే విషయం.